Medak జిల్లా చిలిపిచేడ్ మండలం ఫైజాబాద్ యేలుగుట్ట తాండావాసులు అత్యవసర సేవలను నోచుకోని స్థితిలో ఉన్నారు. తాండాలో పాము కాటు వేసిన గర్భిణీ స్త్రీలకు ఆసుపత్రికి తీసుకువెళ్లాలి అన్న కత్తి మీద సాములా మారింది. త్వరగా బీటీ రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే తాండావాసులకు సరైన వైద్యం అందక చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉందని తాండావాసులు వాపోతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి రోడ్డు పనులు ప్రారంభించాలని కోరుతున్నారు.
ఇంకా ఆడ ఆ పక్కన తీసేది ఉంది మంచిగా వీడియో ఆ పక్కన.
వచ్చి మరి ఎందుకు తీసుకో, కింద తీసుకో, కింద తీసుకో. సాగుతుంది కదా రోడ్ అయితే.
చిలిపిచేడ్ మండల్. ఇక్కడ మాకు ఏ స్థాయిలో ఇక్కడ తావు అయినా మాకు ఏమైనా మంచి చెడు అయినా పోవాలన్నా చేయాలన్నా ఎట్లా ఉంది మరీ ఘోరంగా అంటే మరి ఇది ఉన్నది. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు. టీఆర్ఎస్ కాంగ్రెస్ వచ్చినా ఏ రాజ్యము ఏ నాయకులు వచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఇప్పుడు అంబులెన్స్ రావాలన్నా ఏది రావాలన్నా ఇది ఏముంది మరి ఘోరం. ఇది చిన్న పిల్లలకు ఏమైనా స్కూల్ పోవాలన్నా మరి ఘోరం పరిస్థితి ఉన్నది.
ఏ పేషెంట్కి ఏమైనా అయినా కానీ పోవడానికి ఇబ్బందికరంగా ఉంది. ఇది మెదక్ జిల్లా కలెక్టర్ గిట్ల వాళ్ళు గిట్ల మాకు కొంచెం సాయం చేస్తే ఏదైనా నిధులు వస్తే మాకు బాగుంటుంది
చాలా అంటే చాలా ఈ రోడ్డు ఏమది పరిస్థితి మాకు మొత్తం చనిపోయేటట్టున్నారు ఇక్కడ మనుషులు.
కోరుకుంటున్నాం మేము. అట్లా
వాళ్ళ ప్రాణాలు పోయినా అని కూడా ఒక్కోళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
మా రోడ్ ఒకటి బాగలేదు.
ఏమది ఇది? ఏం చేయాలి మేము? మా పరిస్థితి ఏమది ఇది?